నమస్తే, మీ పేరండి?
గుబ్బల శ్రీను.
ఏం చేస్తారండి మీరు?
అగ్రికల్చర్.
అగ్రికల్చర్. ఎలా ఉందంటే గడిచిన 8 నెలల్లో కూటమి పరిపాలన ఎలా ఉందంటున్నారు ప్రజలందరూ?
పర్లేదండి, బెస్ట్.
ఏముంది మార్పులు ఏం కనిపిస్తున్నాయి గతానికి ఇప్పటికి?
మార్పులు కనపడుతున్నాయి కదండి. రోడ్లు అన్నీ పూడ్చడం, పోలవరం ఎదరికెళ్తుంది, మన అమరావతి ఎదరికెళ్తుంది.
హ్మ్. హ్మ్.
డెవలప్ అయ్యి అన్ని రాష్ట్రం అంతా చేస్తున్నారు ఆయన.
హ్మ్. అంటే రోడ్ల పరిస్థితి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఏం మార్పులు వచ్చినాయి? గతంలో ఎలా ఉండేవి అసలు రోడ్లు?
ప్రతి గుంత పూడ్చారు, ప్రతి విలేజ్ గుంత పూడ్చారు, ప్రతి రోడ్డు పూడ్చారు.
హ్మ్.
ఇప్పుడు బెస్ట్.
మరి గతంలో కూడా మేము రోడ్ల పరిస్థితి అయితే చాలా మెరుగుపరిచామని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్తున్నారు కదా!
ఏం లేదు, ఏం లేదు, తెలిసిందే కదా అందరికీ. ప్రతిదీ గుంతల్లో పట్టి బోలెడు మంది చనిపోయారు.
హ్మ్.
ఈ 5 నెలల్లో మొత్తం గుంతలన్నీ పూడ్చారు.
హ్మ్.
ఇంకా చాలా ముందు ముందు కూడా రోడ్లు కూడా వేస్తారు.
హ్మ్. ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, అదేవిధంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ, chandrababu నాయుడు ఎలక్షన్ టైంలో చెప్పిన హామీలన్నీ పూర్తిగా మోసపూరితమైన హామీలు, సూపర్ 6 పూర్తిగా విఫలమైంది, అమ్మకి వందనం లేదు, అదేవిధంగా రైతుకు సంబంధించిన భరోసా కూడా ఇవ్వట్లేదని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. మరి అవి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
మన జూన్ నుంచి అన్నీ కూడా కంటిన్యూ అవుతాయని chandrababu నిన్నే ప్రకటించారండి.
హ్మ్.
అది కాకుండా వాళ్ళు కూడా అమ్మ ఒడి వేసారు కానీ 3 సంవత్సరాలు వేసారు, 5 సంవత్సరాలు ఏమి వేయలేదండి వాళ్ళు కూడా.
హ్మ్.
ఫస్ట్ 1 ఇయర్ ఫస్ట్ 9లో వేయలేదు వాళ్ళు, ఫస్ట్ వచ్చినప్పుడు 19లో. లాస్ట్ 3 ఇయర్స్ మరి ఫైనల్ ఇయర్లో వేయలేదు వాళ్ళు.
హ్మ్.
ఇది కూడా వీళ్ళు ఇప్పుడు వచ్చారు కాబట్టి మళ్ళీ చక్కదిద్దుకుని జూన్ కాడి నుంచి వేస్తా అంటున్నారు కదండి, ఇంకా తప్పనిసరిగా వస్తాయండి.
హ్మ్. మరి రైతు భరోసా సంబంధించి?
రైతు భరోసా అది గ్యారంటీగా వస్తుందండి.
హ్మ్.
ఈ రైతు భరోసా అమ్మఒడి గురించి నిన్నే సీఎం గారు ప్రకటించారు కాబట్టి అండి, జూన్ నుంచి అన్నీ అమలు చేస్తానని నిన్నే ప్రకటించారు.
హ్మ్.
chandrababu మీద పూర్తి నమ్మకం మాకు ఉంది.
హ్మ్. ఇప్పుడు సూపర్ 6 అనేది పూర్తిగా విఫలమైందని వాళ్ళు చెప్తున్నారు. మరి సూపర్ 6లో ఏమేమి హామీలు నెరవేర్చారు ఇప్పటివరకు ప్రభుత్వం వచ్చిన తర్వాత?
వరకు వృద్ధాప్య పెన్షన్ పెంచారండి,
హ్మ్. ఎలా ఉంది వృద్ధాప్య పెన్షన్ ఎలా ఇస్తున్నారు అసలు?
అది బెస్ట్ అండి. నా 3000 నుంచి 4000 చేశారు.
హ్మ్.
వికలాంగులకి 6000 చేశారు. పూర్తి వికలాంగులకి 15,000 వస్తుందండి.
హ్మ్.
10,000 కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. అది దానికి చాలా ఉపయోగపడుతుందండి మొత్తం అందరికీ.
హ్మ్.
అది పెన్షనర్లకి
కేవలం కూటమికి సంబంధించిన వాళ్ళకి మాత్రమే పెన్షన్లు వస్తున్నాయని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అది ఎంతవరకు?
అలాంటిది మొత్తం అందరికీ ఇస్తున్నారు.
హ్మ్.
మేమే చూసాం కదండి ఊళ్ళో మొత్తం అందరూ ఎవరికీ ఆఫ్ చేయలేదండి. అలాగా అలా మేము ఇక్కడ ప్రభుత్వం ఇక్కడ తెలుగుదేశం నాయకులు కూడా ఎవరికి అలాగేం చేయట్లేదు, అందరికీ చేస్తున్నారు.
హ్మ్. ఇంకేం హామీలు నెరవేర్చారు ప్రభుత్వం వచ్చిన తర్వాత? పెన్షన్ ఒకటి చెప్పారు.
రైతులకి ధాన్యం డబ్బులు 2 నెలలకి 3 నెలలకి పడేయండి.
హ్మ్.
అది వెంటనే ఒక 2 years 2 రోజుల్లో పడేటట్టు చేశారు.
హ్మ్.
అది కూడా బాగుంది.
హ్మ్.
ఇంకా యూరియా అన్నీ కూడా సక్రమంగా అందుతున్నాయి రైతులకు కూడా.
హ్మ్. మరి డిసెంబర్‌లో వీళ్ళు వైసీపీ వాళ్ళు రైతుల కోసం ధర్నాలు చేశారు కదా! మరి ధర్నాలు ఎందుకు చేశారు? 175 నియోజకవర్గాల్లో ధర్నాలు చేశామని చెప్పేసి అన్నారు కదా! రైతులకి పూర్తిగా నష్టం జరిగిందని చెప్పి ఆ ధర్నాలు ఎందుకు చేశారంటారు?
వాళ్ళ రాజకీయం కోసం అంతే, అంతకని ఏం కాదండి.
హ్మ్.
రైతులు ఎవరు కూడా మీరు ఎవరైనా అడగచ్చు రైతుల్ని, అందరికీ సక్రమంగా అందినాయండి. ఆ రైతులే హ్యాపీ.
హ్మ్.
పంటలు కూడా బాగున్నాయి మన పట్టు. ఇప్పుడు నీ వాటర్ కూడా సప్లై ఫుల్గా ఇస్తున్నారు.
హ్మ్.
ఈ పంట కూడా బాగుంటుందండి.
హ్మ్. ఇంకేమున్నాయండి హామీలు, ఇంకేం నెరవేర్చారు?
ఇంకా
దీపం పథకం అయ్యి గ్యాస్ సిలిండర్లు అవి వస్తున్నాయి అందరు.
దీపం పథకం ఇస్తున్నారులేండి.
హ్మ్.
మొత్తం అందరికీ 3 సిలిండర్ అన్నారు, ఇప్పుడు ఒకటి అయింది, రెండో సిలిండర్ కూడా ఇస్తారండి. ఇప్పుడు ప్రతి 3 నెలలకు సిలిండర్ అన్నారు కాబట్టి అండి, 4 నెలలకి సంవత్సరంలో 3 సిలిండర్లు ఇస్తారు తప్పనిసరి.
హ్మ్. హ్మ్.
ఓ సిలిండర్ అయితే మేము కూడా తీసుకున్నాం.
హ్మ్. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికైతే అసెంబ్లీ సమావేశాలు అయితే నడుస్తున్నాయి. అసెంబ్లీలో గొడవలు నడుస్తున్నాయా? లేకపోతే ప్రజల సమస్యలకే పరిష్కార దిశగా నడుస్తుంది అసెంబ్లీ? అసలు ఎలా ఉంది అసలు ఇప్పుడు అసెంబ్లీ పరిస్థితి?
జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ నుంచి పారిపోయి బయటకు వచ్చి ఏదో చేద్దామంటే కుదరదు కదండి. ఇప్పుడు రాజ్యాంగపరంగా అసెంబ్లీలో ఉండి మాట్లాడితే అతనికి ప్రతిపక్షం కింద ప్రజలు గుర్తిస్తారు. బయటకు పారిపోయి నాకు ప్రతిపక్షం కావాలంటే మనకి రాష్ట్రీయ ప్రకారం ఇస్తారు తప్ప మామూలుగా ఇవ్వరు కదండి. అతను అసెంబ్లీకి వచ్చి పోరాటం చేస్తే ప్రతిపక్షం వాళ్ళే గుర్తిస్తారు ప్రజలు.
హ్మ్.
ఏమి చేయకుండా నా ప్రతిపక్షం ప్రతిపక్షం అని బయటకు వచ్చి మాట్లాడితే ఉపయోగం లేదు.
హ్మ్. ఈసారి 2029 ఎలక్షన్లు వస్తే ఈసారి వైసీపీ ప్రభుత్వం వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేస్తున్నారు. అది ఆ అవకాశం ఏమైనా ఉందంటారు కొంచెం?
అలాంటిది ఏం లేదు.
హ్మ్. ఆ వైసీపీ వచ్చే ప్రభుత్వం వచ్చే దాఖలేం కనిపిస్తున్నాయి ఇప్పుడు?
ఆల్రెడీ చూశారు కదండి, 5 సంవత్సరాలు ప్రజలకి అర్థమైపోయిందండి.
హ్మ్.
మనం కూటమి ప్రభుత్వం కూడా జూన్ నుంచి పథకాలన్నీ అమలు చేస్తే ఇంకా అవకాశమే లేదండి వాళ్ళకి.
హ్మ్.
ప్రజలు ఏంటంటే కొద్దిగా ఆశిస్తున్నారు. అవి ఇప్పుడు స్టెబిలిటీ వచ్చింది కాబట్టి గవర్నమెంట్కి అండి, మెయిన్ జూన్ నుంచి అన్నీ అమలైన తర్వాత ప్రజలు కూడా వైసీపీని పూర్తిగా కనుమరుగవుతుంది.
ఓకే.
ఓకే.